Hi friends, welcome to our channel. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మూడు శుభవార్తలు అయితే అందించడం జరిగిందని, ముఖ్యంగా ఏపీ ప్రజలకు సంబంధించి ఈ మూడు శుభవార్తలు అనేది ఎవరెవరికి వర్తిస్తాయి అనేది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటి అనేది అయితే ఈ యొక్క వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. పూర్తి వివరాలు అనేది తెలుసుకోవాలంటే మన ఛానల్ కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపం అయితే రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యంగా మూడు శుభవార్తలు అయితే ఈ రోజునైతే కూడా అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ మూడు అప్డేట్ ఏంటి అంటే, మొదటి అప్డేట్ చూసుకున్నట్టయితే మత్స్యకార కార్మికులు అంటే ఎవరైతే సముద్ర తీరాన చేపలు పట్టడానికి వేటకు వెళ్తుంటారో వారికైతే అంటే గత ప్రభుత్వం అనేది పదివేల రూపాయలు అయితే ఈ యొక్క కార్మికులకు ఇచ్చేవారు కదా, ఇప్పుడైతే ఇంకా పదివేల రూపాయలు పెంచి అంటే మొత్తానికి ఇరవై వేల రూపాయలు అయితే ఈ యొక్క మత్స్యకార అంటే కార్మికులకు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారండి. మరి దీనికి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఎప్పుడు వేసుకోవాలి, అర్హతలు ఏంటి అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే రాలేదండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇరవై వేల రూపాయలు ఇస్తామని అయితే కూడా మనకు అప్డేట్ అయితే రిలీజ్ చేశారండి. ఇక రెండో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు annadhathasukubhava అంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా కింద అమౌంట్ అయితే పదమూడు వేల రూపాయలు అయితే ఇచ్చేవారు కదా. సో ఇప్పుడు అమౌంట్ అనేది అయితే పెంచుతున్నారండి, అంటే ఇరవై వేల రూపాయలు అయితే పెంచుతున్నారు. అంటే మనకు అంటే పదే పదమూడు వేల రూపాయలు అయితే కూడా అది కూడా పెంచి అంటే కేంద్రము రాష్ట్రము రెండు కలిపి పెంచుతున్నారని అయితే చెప్తున్నారండి. ఇంకా ముఖ్యంగా ఇందులో కూడా చూసుకున్నట్టయితే పిఎం కిసాన్కి సంబంధించి అంటే లాస్ట్ ఇయర్ వరకు అంటే మనకు లాస్ట్ పేమెంట్ వరకు అయితే కూడా ఆరు వేల రూపాయలు అయితే ప్రతి రైతులకైతే కూడా అంటే వ్యవసాయం కింద సహాయం కింద అయితే కూడా ఆరు వేల రూపాయలు అయితే ఇచ్చారని కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇప్పుడు ఆ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి చూసుకున్నట్టయితే పదివేల రూపాయలు అయితే పెంచారండి. అంటే మనకు రైతు భరోసా కింద అంటే annadhathasukubhava కింద పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నట్టుగా, మరియు పిఎం కిసాన్కి సంబంధించి పదివేల రూపాయలు పెంచి ఆ యొక్క అమౌంట్ టోటల్గా ఇరవై నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తారా, లేకపోతే మొత్తానికి రెండిటికి అంటే కేంద్రము రాష్ట్రానికి సంబంధించి అమౌంట్ అనేది మొత్తంగా ఇరవై వేల రూపాయలే ఇస్తారా అన్న దానిపై క్లారిఫికేషన్ అయితే లేదు. కాకపోతే మనకు అప్డేట్ వచ్చిన ప్రకారం అయితే పిఎం కిసాన్కి సంబంధించి కలిపి అంటే కేంద్రం రాష్ట్రం కలిపి annadhathasukubhava కింద ఇస్తామని అయితే కూడా చిన్న లిటికేషన్ అయితే పెట్టి ఈ యొక్క అప్డేట్ అయితే ఇచ్చారంటే మొత్తానికి తెలుసుకున్నట్టయితే మనకు రెండు అమౌంట్లు అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అమౌంట్ ఇచ్చేదైతే ఇరవై వేల రూపాయలు అయితే తెలుసుకోవచ్చండి. ఇక మూడో అప్డేట్ అయితే చాలా వరకు అయితే వెయిట్ చేస్తున్నారండి. గత త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు అని చాలా మంది టీచర్స్ కూడా వెయిట్ చేశారు కదా. సో ఇప్పుడైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే dscnotification అయితే అంటే మనకు వచ్చే ఏడాదికి స్కూల్ మనకు స్టార్ట్ అయ్యే జూన్ జూలై నాటికైతే ఈ యొక్క dscnotification అయితే రిలీజ్ చేసి ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తామని అయితే కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దీనికి సంబంధించి వివరాలు ఏంటి అనేది అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. కాకపోతే ఈ యొక్క మూడు అప్డేట్లు జస్ట్గా మనకు అప్డేట్ వారీగా శుభవార్తలు అయితే చెప్పారు కాబట్టి ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మరిన్ని వీడియోస్ అయితే వస్తాయండి. అలాగే మరి ప్రతి అప్డేట్స్ కూడా వస్తాయి. అలాగే మీరు ఈ యొక్క ఏపీ ప్రభుత్వానికి పథకాలకు సంబంధించి కానీ ఏమైనా నోటిఫికేషన్స్ కానీ తెలుసుకోవాలంటే మన ఛానల్ అనేది కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఏ డౌట్స్ అన్నా ఉంటే కింద కామెంట్లు అయితే కంపల్సరీగా తెలియజేయండి. మీకు ఈ వీడియో అనేది అయితే నచ్చినట్టయితే మీ యొక్క లైక్ అనేది అయితే ఇవ్వండి. అలాగే ఈ యొక్క వీడియో అనేది ప్రతి ఒక్కరికి చేరేలా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. Thank you.